ఉదయకాలపు ప్రార్థన. ప్రేమమయుడా, దయగల తండ్రి, మీ పాదములకు స్తుతులు స్తోత్రాలు చెల్లించున్నాం తండ్రి. మమ్మల్ని ప్రేమించి నిన్నటి దినమంతా కాపాడి అనుగ్రహించిన మరో నూతన దినమును బట్టి వేల వేల కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. మాకు సహాయపడి మా పట్ల అత్యంత కృపను చూపి మా ప్రార్థన అంగీకరించి మీ ప్రణాళిక చొప్పున మీ చిత్తము చొప్పున మా ఎడలో జరిగించిన అద్భుత ఆశ్చర్యకరమును బట్టి మీ పాదములకు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని నాయన, ఈరోజు చేసే ప్రయాణాల ప్రయత్నాలు మీరు తోడుగా ఉండండి తండ్రి. ఎంతోమంది బిడ్డలు ఇంటర్వ్యూలకు హాజరవుతూ ఉన్నారు తండ్రి, వారిని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారికి ఉద్యోగాలు వచ్చేలాగా సాయం చేయండి తండ్రి. ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారికి ఆయుష్ ఆరోగ్యాన్ని ఇవ్వండి తండ్రి. ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, వృద్ధులను జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, వారికి సిగ్గురింపులు దయచేయండి తండ్రి. వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడండి తండ్రి. వారికి వ్యాధి బాధల నుండి విముక్తి కలగజేయండి ప్రభా. ఈరోజు చేసే పనులలో మీరు తోడుగా ఉండండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ ఉదయకాలంలో ఎంతోమంది బిడ్డలు ప్రయాణాల్లో ఉన్నారు తండ్రి, వారిని మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా. ఆర్థిక బాధలు, అప్పుల ఇబ్బందులతో ఎంతోమంది ఉన్నారు తండ్రి, వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి అప్పుల బాధ నుంచి విముక్తి కలగజేయండి ప్రభా. స్కూల్ కాలేజీలు చదువుతున్న విద్యార్థులను మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, వారికి సక్రమంగా మంచి మార్కులు వచ్చేలాగా సాయం చేయండి ప్రభా. తల్లిదండ్రులు ఎంతో ఎంతో బాధపడి స్కూల్ కాలేజీ ఫీజులు కడుతున్నారు తండ్రిని తండ్రి, వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. తల్లిదండ్రులను అర్థం చేసుకునేలాగున వారికి సహాయపడండి ప్రభా. యవనస్తులు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు ఎటువంటి వ్యసనాలకు బానిసలవకుండా చూడండి తండ్రి. తల్లిదండ్రుల మాటలు వినేలాగున సాయం చేయండి ప్రభా. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. వారికి ఉన్నటువంటి వ్యాధి బాధలు తీసివేయండి తండ్రి. దేశ విదేశాల్లో ఎంతమంది బిడ్డలు ఉద్యోగాల నిమిత్తం వెళ్ళి ఉన్నారు తండ్రి, వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు అక్కడ ఎటువంటి ఇరుకులు ఇబ్బంది లేకుండా చేయండి తండ్రి. చిన్న బిడ్డలను మీరు ఆధీనంలో తీసుకోండి ప్రభా. వారికి ఎటువంటి వ్యాధి బాధలు రాకుండా చూడండి ప్రభా. ఎంతోమంది బిడ్డలు వివాహాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు తండ్రి. వారి తల్లిదండ్రులు ఎంతో మనోవేదనకు గురవుతున్నారు ప్రభా. వారికి మంచి సంబంధాలు వచ్చి వివాహాలు జరిగేలాగా సాయం చేయండి ప్రభా.
వివాహాలు జరిగి ఎంతో కాలమైన ఇంకా సంతానం కలగకుండా ఉన్నటువంటి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, వారికి గర్భఫలాన్ని తెరవండి తండ్రి. ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఉద్యోగస్తులను మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, వ్యాపారస్తులను జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, చేతి పని చేసుకుంటూ జీవించే వారిని మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, వారి పనులలో మీరు తోడుగా ఉండండి తండ్రి. వారి కుటుంబాలకు ఆసరాగా నిలవండి ప్రభా. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. వారికి ఉన్నటువంటి అప్పుల బాధలన్నిటిని తీసివేయండి ప్రభా. దేశాన్ని కాపాడుతున్న రక్షణగా ఉన్నటువంటి సైనికులను జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, వారు రాత్రనక పగలనక దేశానికి సేవ చేస్తున్నారు ప్రభా. వారికి మనోధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడండి ప్రభా. వారికి మంచి ఆయుష్ ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా. వారి కుటుంబాలకు మంచి రక్షణగా నిలవండి తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుంటే తండ్రి. కొంతమంది బిడ్డలు వ్యాపారాల నిమిత్తం దూర ప్రయాణాలకు వెళ్తున్నారు ప్రభా. వారిని మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి. వారు చేసే వ్యాపారంలో తోడుగా ఉండండి ప్రభా. వారి కుటుంబాలకు ఆసరాగా నిలవండి ప్రభా. వారికి అప్పుల బాధ నుంచి తీసివేయండి తండ్రి. వారి వ్యాపార వ్యాపార అభివృద్ధి సక్రమంగా జరిగేలాగా సహాయం చేయండి ప్రభా. డ్రైవింగ్ చేస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, వారు వందల కిలోమీటర్ల వాహనాలు నడుపుతూ ఉన్నారు తండ్రి. ఆ వాహనాన్ని మీరు నడపండి ఎటువంటి ప్రమాదాలు, కీడు, మరణ వార్తలు మేము వినకుండా చేయండి తండ్రి. సక్రమంగా గమ్యాన్ని చేరేలాగా సహాయం చేయండి ప్రభా. మానసిక వికలాంగులు మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, వారికి మనోధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. వారికి మంచి ఆయుష్, ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని ఇవ్వండి తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, ఎంతోమంది బిడ్డలు సొంత గృహాలు లేక ఉన్నారు ప్రభా. వారిని మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, వారికి సొంత గృహాలు వచ్చేలాగా సహాయం చేయండి తండ్రి. ఇంకా మారు మనసు రక్షణ పొందకుండా ఎంతమంది ఉన్నారు ప్రభా, వారందరూ కూడా మారు మనసు రక్షణ ఇవ్వండి తండ్రి. సేవకులను మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, వారికి ఆసరాగా నిలవండి తండ్రి. వారు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి ఈ సేవ చేస్తూ ఉన్నారు ప్రభా. వారికి రక్షణగా నిలవండి తండ్రి. సేవకులపై దాడులు జరుగుతూ ఉన్నాయి తండ్రి. వారిని మీరు మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, ఆ దాడులు మీరు ఆపండి తండ్రి. ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. రైతులను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు పండించే పంటకు మంచి గిట్టుబాటు ధర వచ్చేలాగా సహాయం చేయండి తండ్రి. ఎటువంటి ఇబ్బంది పడకుండా చేయండి తండ్రి. వారు పండించే పంటకు దళారుల చేతిలోకి వెళ్లకుండా రైతులే పంటలు అమ్ముకునేలాగున ప్రభుత్వాలతో మాట్లాడి సహాయం చేయండి ప్రభా. అధికారులతో మాట్లాడండి ప్రభా. వారు పండించే పంటకు మంచి గిట్టుబాటు ధర వచ్చేలాగా సాయం చేయండి ప్రభా. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకునే ప్రభా, వ్యాధి బాధలతో ఎంతోమంది హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు తండ్రి. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, వారిని ముట్టండి, స్వస్థపరచండి ప్రభా.
యేసయ్య, మీరు తప్ప మాకు వేరే మార్గము లేదు నాయనా, మీరే మార్గము తండ్రి. ఉదయకాలంలో మా మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, మేము తెలిసి తెలియక చేసిన తప్పులను క్షమించండి తండ్రి. ఎంతమంది బిడ్డలు తెలిసి తెలియక చేసిన తప్పులకు జైళ్ళలో జీవిత ఖైదు అనుభవిస్తున్నారు ప్రభా. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు చేసి చేసిన తప్పులను క్షమించండి తండ్రి. వారి కుటుంబాలు ఎన్నో బాధపడుతూ ఉన్నాయి తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు మారు మనసు పొంది పొందేలాగున సహాయం చేయండి ప్రభా. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. అధికారులు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రజలకు మంచిగా ఆసరాగా నిలిచేలాగున సహాయం చేయండి తండ్రి. ఇప్పటి వరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరికి ప్రేమపూర్వక వందనాలు తెలుపుతున్నాను. కుమారుని ద్వారా తండ్రిని అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. Amen, amen.